Purugu Khalil Nasif రాసిన పాలస్తీనా కథకు ఆంగ్లం ద్వారా నా తెలుగు అనువాదం. పురుగు. చిన్నపిల్లాడిగా ఉన్నప్పటి నుంచి గిటార్ వాయించడం నేర్చుకోవాలన్న కోరిక నాకు బలంగా ఉండేది. కాలం గడిచిన కొద్దీ ఈ కోరిక పురుగుగా మారింది. ఆ ఆకలిగొంటి పురుగు నా మెదడులో గూడు కట్టుకున్నది. నాతో పాటు అది పెరిగింది. నా జీవితాన్ని పంచుకున్నది. గిటార్ పురుగు దురదృష్టాల పరంపరగా మారింది. గిటార్కు కావలసిన డబ్బు పోగేసినప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతుంది, డబ్బంతా మండిపోతుంది. మొదట్లో అంటే నేను బడిలో ఉన్నప్పుడు ఒక ఏడాది పాటు డబ్బులు కూడబెట్టాను. వేసవి సెలవులు వచ్చిన తర్వాత పిగ్గీ బ్యాంక్ పగలగొట్టాను. కూడిన పైకం మంచి గిటార్ కొనడానికి తగినంతగా ఉంది. కానీ పేట పిల్లలతో ఒకనాడు ఆట కోసం వెళ్ళాను. అంతా కలిసి వీధిలో ఫుట్బాల్ ఆడాము. గోల్ కొట్టడానికి బదులు నేను తన్నిన బంతి పక్కింటి వారి అద్దాల బాల్కనీకి తగిలింది. గాజు ముక్కలు తోడుగా అవమానం వర్షంలాగా కురిశాయి. మా బంతిని కత్తితో పొడిచారు. రాత్రి పక్కింటి ఆయన మా ఇంటికి వచ్చాడు. నేను వాళ్ళ అమ్మగారి వేజ్ పగలగొట్టాను అన్నాడు. అంతే, గిటార్ పోయి వేజ్గా మారింది. ట్రాఫిక్ పోలీసుగా పనిలో చేరిన తరువాత మొదటి జీతంతో గిటార్ కొనాలని నిశ్చయించాను. కానీ ఇంటికి వెళ్ళగానే అమ్మ బాత్రూంలోని వాటర్ బాయిలర్ పేలిందని, సిరామిక్ పలకాలన్నీ పగిలాయని చెప్పింది. గిటార్ ఈసారి సిరామిక్ పలకలుగా మారింది. వాటిలో బహుశా సంగీత స్వరాలు ఉన్నట్టున్నాయి. ఆ తరువాత నాకు పెళ్ళయింది. నా చాలీ చాలని జీతం ఒకవైపు, అందుబాటులో లేనంతగా రాసి ఉన్న గిటార్ ధర చీటీ మరొక వైపు కలిసి ఈసారి గిటార్ రొట్టె, పెరుగు, గుడ్లు, మందుల బిల్లులు, పాల డబ్బాలు, మా ఆవిడకు ఒక చిన్న బహుమతిగా అలా మారిపోయింది. ఇక ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఇంచుమించు అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. నాకు రిటైర్మెంట్ దగ్గర పడింది. ఇప్పుడు కూడా పురుగు నా మెదడులో ఆడుతున్నది. నేను ఒక గిటార్ కొంటాను, మెక్సికన్ హ్యాట్ కూడా కొంటాను. మిగిలిన జీవితం అంతా గిటార్ వాయిస్తూ ఉంటాను.
తన మెదడులో కూడా పాత పురుగు ఒకటి ఉందని మా ఆవిడ అన్నది. అది బేరూట్ వెళ్ళి రావాలని పోరు పెడుతున్నది. మేం బేరూట్ వెళ్ళాం. మొదటి నాడే నేను ఒక గిటార్ కొన్నాను. దాన్ని కావిలించుకుని అంగడి నుంచి హోటల్ దాకా ఆత్రంగా వచ్చాను. బహుశా నేను పిచ్చివాడిలాగా కనబడి ఉంటాను. గిటార్ నా ఒడిలో నుంచి దూకి వెళ్ళిపోతుందని, మరో వస్తువుగా మారుతుందని, ఆ కొత్త వస్తువు ఆసక్తికరంగా అస్సలు ఉండదని నా అనుమానం. హోటల్ చేరగానే నేను గదిలోకి వెళ్ళలేదు. రిసెప్షన్లోని పెద్ద సోఫాలో కూర్చున్నాను. మంచినీళ్ల బాటిల్ అడిగాను. గట్టిగా ఊపిరి పీల్చుకుని నా గిటార్ మీద మొదటి వరుసలు వాయించడం మొదలుపెట్టాను. నా వేళ్లు తీగల మీద కదిలాయి. ఒకే ఒక్క కదలిక తరువాత పెద్ద పేలుడు జరిగింది. హోటల్ మొగతలలోని అద్దం గోడ, వేజులు, షాండ్లియర్ ఈ దురదృష్టం గిటార్ కారణంగా పేలిపోయాయి. ఆ ఆసుపత్రిలో నా కథ విన్నవాళ్లంతా నవ్వారు. ఏదో కుట్ర జరిగింది అన్నారు. పురుగు దొలిచిన కర్రతో ఆ గిటార్ను తయారు చేశారు అన్నారు.